ఇక్కడ మనకి Badrinath వెళ్ళేటప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. లేదు మనం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనం స్కానింగ్ చేసుకుంటే ఇంకా మనకు పని అయిపోతుంది ఈజీగా. లాస్ట్కి అయితే కేదార్నాథ్ అంటే Badrinath కి అయితే రీచ్ అయిపోయాను. సో ఇంకా ముందుకు టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ వ్యూ చూపిస్తా, టెంపుల్ చూపిద్దాం, చూడాలి నేను కూడా. ఆ Badrinath దర్శనం చేసుకోవాలి బాగా. ఇక్కడితో నా చార్ధామ్ పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ దేవుడి అనుగ్రహంతో 4 చార్ధామ్ కూడా నేను సోలోగా కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా అయిపోలేదు కాబట్టి లాస్ట్ది టెంపుల్ ఇలా కిందికి వెళ్ళిపోవాలి. ఇది Badrinath కి వెళ్ళే రూట్ ఇది. ఇంకా ఇలా ముందుకు వెళ్ళాలి, కొంచెం దగ్గరికి వచ్చేసినట్టే. సో ఇక్కడ అన్ని షాప్స్ అన్నీ ఉన్నాయి. అసలు కొంచెం ఈవినింగ్ అయిపోతూనే చలి ఎక్కువ అయిపోతుంది పూర్తిగా, ఏంటో అర్థం కావట్లేదు. బాబోయ్, ఇది హైయెస్ట్ పీక్ కూడా కాదు, అయినా కూడా చాలా చలి ఎక్కువైపోతుంది.
అదిగోండి అక్కడ దూరంగా ఆ ఎర్రటి విద్యుత్ దీపాల వెలుగులో మనకి గోపురం కనిపిస్తోంది కదా, సో దేవాలయం కనిపిస్తోంది. సో అక్కడే మనకి ఆ Badrinath యొక్క గుడి అది. సో అలకనంద నది యొక్క అలాంటి నది యొక్క ప్రవాహం దగ్గర మనకి గుడి ఉండడం అనేది చాలా విశేషమైంది. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది Badrinath గుడి కూడా. ఎంత అద్భుతం అంటే మాటలో చెప్పలేము. ఓం నమో నారాయణ అన్న అష్టాక్షరి మంత్రం ఇక్కడే పుట్టింది. సో మొదటిసారి ఆ మహావిష్ణువు కాలు భూమి మీద కాలు మోపిన ప్రదేశము Badrinath అంటే. ఆయన కాలు మోపి బద్రీ అనే ఒక రేగుపండు చెట్టు కింద ఆయన ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడంట ఇక్కడ. సో నవనారాయణులు ఇద్దరు కూడా ఇక్కడ భూమి మీదకు వచ్చి ధ్యానం చేసుకున్న ప్రదేశం ఇది. సో ధ్యానం చేయడమే కాదు, ఇక్కడ బదరీ ఆశ్రమం అనేది కూడా ఉండేదంట. సో ఆ కాలంలో మహాలక్ష్మి మహావిష్ణువు ధ్యానం చేసుకుంటూ ఉంటే మహాలక్ష్మి వచ్చి ఇక్కడ ఆయనకి ఆ ఎండ నుంచి వాన నుంచి కాపాడిందంట. సో ఆ కాపాడడం అంటే ఎలాగంటే ఒక బదరీ వృక్షం లాగా, అంటే ఇంకా ఒక రేగుపండు చెట్టులాగా మారిపోయి లక్ష్మీదేవి ఆయనకు నీడనిస్తూ ఎండ చలి వాన నుంచి ఆయనను కాపాడిందంట. సో అది ఇక్కడ మెయిన్ స్టోరీ.
ఈ గుడి యొక్క హిస్టరీ. సో అప్పుడు మనకి మహావిష్ణువు నారాయణ రూపంలో ఇక్కడ వచ్చి ధ్యానం చేసుకుంటూ ఇక్కడే స్థిరపడిపోయాడంట, అందరికీ ఆయన అనుగ్రహాన్ని కలిగిస్తూ. సో అద్భుతమైన గుడి అండి. ఇక్కడ ఒక తీర్థయాత్ర క్షేత్రం ఇది, అద్భుతమైంది. ముఖ్యంగా మనకి శంకరాచార్యులు ప్రతిపాదించిన చార్ధాములు అంటే కనుక మనకి పూరి గుడి కావచ్చు, రామేశ్వరం కావచ్చు, ద్వారకా కావచ్చు, ముఖ్యమైనది Badrinath. ఇవి నాలుగు మనకి భారతదేశం నలువైపులా ఉంటాయి. సో నలువైపులా ఉండడం వలన మనకి చార్ధామ్ అని చెప్పి మనకు శంకరాచార్యుల వారు ప్రతిపాదించారు. సో ఇవి మెయిన్గా మనం దర్శించాల్సిన ప్రదేశాలు మన భారతదేశంలో, అంత అద్భుతమైన ప్రదేశాలు ఇవి. సో ఇక్కడ నారాయణుడు మనకి యోగ ముద్రలో ఉంటారు. ఇంకొక విషయం ఏంటి అంటే కనుక మనకి పురాణాల ప్రకారం అంటే స్కంద పురాణం ప్రకారం మనకి ఒక నానుడి ఉందంట. సో స్వర్గంలోను నరకంలోను భూమి మీద కూడా ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, కానీ ఇలాంటి పుణ్యక్షేత్రం మనకి ఎక్కడా కూడా లేదంట. సో అంత అద్భుతమైన గుడి, అంత శక్తివంతమైన గుడి. సో ఆలయంలో చుట్టూతా కూడా మనకి ఉపాలయాలు చాలా ఉంటాయి. నారదుడు దేవాలయం ఉంటుంది, సప్త ఋషుల దేవాలయాలు ఉంటాయి, అట్లా చాలా ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది, చాలా దేవాలయాలు ఉంటాయి ఇక్కడ కూడా. అద్భుతమైన గుడి. ముఖ్యంగా హిమాలయ పర్వతాల్లో దర్శించదగిన విష్ణు దేవాలయాల్లో ప్రప్రథమంగా నేను ఈ గుడిని అనుకున్నాను. నేను చాలా సోర్సెస్ కూడా చూశాను. సో మనం అక్కడ వెళ్ళిన తర్వాత ఆ దేవుడి యొక్క మహావిష్ణువు భక్తి పారవశ్యంతో ఆయన పాటలు వినడం వల్ల మనం ఆపుకోలేకపోయాము పూర్తిగా. నేనైతే మాత్రం ఖచ్చితంగా ఆయన అనుగ్రహానికి పాత్రుడైపోయాను అలా డ్యాన్స్ చేసుకుంటూ. చాలా నాకైతే మాత్రం అద్భుతంగా అనిపించింది గుడి మాత్రం. ఆ నారాయణుని దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగింది. మళ్ళీ వెళ్తానో వెళ్ళనో తెలియదు, కానీ నాకు మాత్రం ఇది first experience is the best experience అంటాం కదా. సో అలాగైతే మాత్రం చాలా బాగా కలిగింది. అలాగా అసలు more blessings to God for this. చెప్పుకోలేని మాటలు అయితే నాకు. ఇదైతే నాకు ఆ లైటింగ్ షో మాత్రం చాలా బాగుంది. అలా మెయిన్ గోపురం మీద లైటింగ్స్ పడడం మాత్రం ఎక్స్ట్రాడినరీ వ్యూ అది. Thank you అండి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. Thank you for watching.
నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.